హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. ఇవాళ మనం ఫీల్డ్ వర్క్లో భాగంగా ఏదైతే శాంతినగర్ సరౌండింగ్లో ఉన్నటువంటి విలేజ్, ఏ ఊరన్నా?
మాది వావిలాల విలేజ్ సార్.
వావిలాల అనే విలేజ్లో ఉన్నాము. రైతు పేరు, మీ పేరన్నా?
ఆనంద్.
ఆనంద్. సో మీరు వచ్చేసి మన MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని ఎన్ని రోజుల నుంచి ఫాలో అవుతా ఉన్నారన్నా?
ఒక టూ త్రీ ఇయర్స్గా ఫాలో అవుతున్నాను సార్.
టూ త్రీ ఇయర్స్ నుంచి ఫాలో అవుతూ ఉన్నారు. సో ఈ సంవత్సరం ఎంత మిరప పంట వేశారు? ఎన్ని ఎకరాలు వేశారు?
వన్ ఎకరా వేసినాను కరెక్ట్గా.
కరెక్ట్ ఒక ఒక ఎకరా వేశారు.
కరెక్ట్ ఒక ఎకరా.
పోయిన సంవత్సరము
పోయిన సంవత్సరం ఎకరా ఇరవై సెంట్లు వేసాను.
ఎకరా ఇరవై సెంట్లు. పోయినసారి ఎంత దిగుబడి వచ్చిందన్న?
యాభై క్వింటాలు వచ్చింది దాదాపుగా.
అంటే ఎకరా ఇరవై సెంట్లకా? ఎకరా ఇరవై.
ఎకరా ఇరవై సెంట్లకి దాదాపు యాభై క్వింటాలు.
ఓకే. ఏ రకాలు వేశారు మీరు?
Teja Seminis double two
Seminis double two double two వేసారా? మరి అమ్ముకున్నారా, ఏసీలో వేసారా?
అమ్ముకున్నాను.
అమ్ముకున్నాం సార్.
ఏ రేటుకి అమ్మారు?
ఎంత ఫోర్టీన్ ఫిఫ్టీ ఫస్ట్ ఒకటి ఫిఫ్టీన్ పోయింది, తర్వాత fourteen five fourteen three అలా పోయింది.
ఓకే okay fourteen వరకు అయితే అమ్ముకున్నారు యావరేజ్గా.
ఫోర్టీన్ వరకు అయితే అమ్ముకున్నాను.
యాభై క్వింటాలు ఎకరం ఇరవై గుంటల్లో. ఈ సంవత్సరం మళ్ళీ ఇరవై గుంటలు తగ్గించేసినారా?
తగ్గించేసాను.
తగ్గి
ఓకే. ఇప్పుడు ఇది మిరప పంట వేసి ఎన్ని రోజులు అవుతా ఉంది?
కరెక్ట్ సిక్స్టీ డేస్ అవుతుంది.
సిక్స్టీ డేస్ అవుతా ఉంది, రెండు నెలల పంట. So Seminis double two double two అనే రకము. దీనికి ఇప్పటివరకు ఏమేమి మందులు స్ప్రే చేసి ఉంటారన్నా?
ఒక మూడు నాలుగు ఐదు రౌండ్లు కొట్టాను.
నాలుగైదు రౌండ్లు కొట్టారు. మేజర్గా ఏమేమి రౌండ్లు స్ప్రే చేశారు దీనికి?
ఆల్టిమేర్, సీజ్మేట్, స్టార్టింగ్ నగాటా, ఒకటి పారిజాత వాళ్ళది ఇన్సెక్టిసైడ్.
ఓకే
ఇంకా మొన్న దాచ పొలంలో బాగా ముడత, నల్లి, తెల్లదోమ, పచ్చదోమ ఉంటే నేను టాజ్లాకు వరదగ్రిటెక్ వాళ్ళది టాజ్లాకు స్ప్రే చేశాను.
ఓకే
వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ అవుతుంది స్ప్రే చేసి.
మంచిగా మంచిగా చెట్టు గ్రీనిష్గా ఇసిరి మాదిరిగా వస్తుంది ఆకు నీట్గా.
ఓకే.
పై ముడత కింది ముడత అన్నీ క్లీన్ అయిపోయినాయి. చాలా నీట్గా వస్తుంది.
మరి డబ్బాలే డబ్బాలు
డబ్బాలు రైతులు తీసుకొని పోయినారు వేరే వాళ్ళు కొట్టాలని.
వేరే వాళ్ళు అడుగుతారా?
వేరే వాళ్ళు అడుగుతారు చాలామంది. నేను దాదాపు నేను ఒక ఇరవై ఎకరాల వరకు కొట్టించిన.
ఓకే
నా చేను చూసి తీసుకొని పోయి కొట్టుకున్నారు చాలామంది.
ఓకే. వాళ్ళకి ఎలా ఉందంట రిజల్ట్?
ప్రతి ఒక్కరు నేను ఇచ్చిన ప్రతి ఒక్కరు అలా చెప్పారు అన్న, రిజల్ట్ చాలా బాగుందనే చెప్పారు ప్రతి ఒక్కరు.
మీకేమనిపిస్తుంది తేడాలు ఈ టాజ్లాక్లో?
టాజ్లాక్ వాడితే చాలామంది రైతులకు తక్కువ అమౌంట్లోనే చేను మంచిగా గ్రోత్గా రావడం జరుగుతుంది.
న్యాచురల్ గ్రోత్ వస్తుందా?
న్యాచురల్ గ్రోతే వస్తుంది అన్న.
ఓకే. పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతున్నాయా?
మొత్తం క్లీన్ అయిపోయినాయి. పై ముడత కింది ముడత నల్లి బాగా క్లియర్ అయిపోయినాయి.
ఓకే.
సైడ్ కొమ్మలు బాగా వచ్చేసినాయి, సైడ్ బ్రాంచెస్.
సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయి. ఓకే. సో ఇప్పుడు ఇది రెండు నెలల పంట. దీనికి కానీ ఐదారు స్ప్రేలు చేశారు.
రెండు ఐదు ఆరు స్ప్రే టాజ్లాక్ చేశాను.
అందులో ఇప్పుడు లాస్ట్ స్ప్రే వచ్చేసి టాజ్లాక్ చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు మరి ఇప్పుడున్న పరిస్థితులకి?
నెక్స్ట్ ఇది లాడియా వచ్చింది కదన్న, జైనటిక్స్ లాడియా కొట్టాలని అనుకున్నాను. ఆల్రెడీ తెచ్చి పెట్టుకున్నాను ఇంట్లో లాడియా.
జైటానిక్స్ అండ్ లాడియా. లాడియా దేని దేనికి పనిచేస్తా తెలుసా నీకు?
ఎర్రనల్లికి తెల్లదోమ, పచ్చదోమ, పై ముడత కింది ముడత, సైడ్ కొమ్మలు, బ్రాంచెస్కి పెరు తామర పురుగులకు కూడా గజ్జిని ఆపడానికి.
తామర పురుగులో కూడా పనిచేస్తుంది. రైతులకు కావాల్సింది అదే కదా ఈ టైంలో.
అదే అన్న రైతులకు ప్రతి
మేము మేము గజ్జా పేదే కావాలా,
గజ్జి ఆపేది కావాలా మీకు, కింది ముడత పై ముడత రెండు
గజ్జి ఆపేది
మేము పడితే క్లీన్
క్లీన్ కావాలి.
క్లీన్ కావాలా, తెల్లదోమ పోవాలా, ఎర్రనల్లి పోవాలా, తామర పురుగులు
కావాలా,
తామర
పోవాలా.
తామర పురుగు కావాలా,
ఈ మూడు క్లీన్ అయినంటే పంటకి ఎలాంటి రోగాలు రావు, నీట్గా ఉంటుంది.
రావు, నీట్గా ఉంటుంది.
అదే కదా కావాల్సింది. సో దానికోసమనే ఇప్పుడు లాడియా వచ్చింది.
అదే కావాల్సింది అదే.
కంపల్సరీగా లాడియా స్ప్రే చేయండి. లాడియా స్ప్రే చేసిన తర్వాత చెప్పు, మళ్ళీ వస్తా నేను. ఇప్పుడు ప్రజెంట్ ఇవాళ డేట్ వచ్చేసి ఎంత?
ఓకే అన్న.
ఇవాళ పదిహేనా సిక్స్టీన్ ఇవాళ.
సిక్స్టీన్.
సో సెప్టెంబర్ సిక్స్టీన్లో ఉన్నాం కదా. నెక్స్ట్ లాడియా ఎప్పుడు స్ప్రే చేయబోతున్నారు మీరు?
ఒక శుక్రవారం నాడు, శుక్రవారం అనుకున్నా, ఇరవై తారీఖు.
ఓకే, అంటే ఇరవై తారీఖు అనుకోండి. మళ్ళీ నేను ఒక పది రోజులు గ్యాప్ ఇచ్చి వస్తా.
ఓకే అన్న.
వచ్చినప్పుడు ఇప్పుడు ఇలా ఉన్నదానికి అది స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందనేది కంపల్సరీగా మనం అప్పుడు చూద్దాం. మళ్ళీ కంపల్సరీ ఇంకో రైతులతో కూడా వీడియో తెప్పిద్దాం.
ఓకే.
చెప్పండి పెద్ద మనిషి, మీరు మీరు చెప్పండి, మీరేం చెప్పరా రైతులకి
సరే సరే సార్, చెప్తాం. మేము అడిగిన వాళ్ళకి అలా చెప్తాం. మీరు ఏ మందు కొడుతున్నారంటే ఫలాని మందు.
అడిగిన? మరి మీ మిరప పంట ఎలా ఉంది కదా ఇప్పుడు రెండు నెలల పంట, మీకేమనిపిస్తూ ఉంది?
మాకేం బాగుంది సార్, బాగుంది.
బాగుంది. మందులు పనిచేస్తున్నాయి? మీ కొడుకు తెస్తున్నా మందులు
మంచి మంచి పని చేస్తున్నాయి, మంచి పని చేస్తున్నాయి, పర్ఫెక్ట్ ఉంది, బాగానే అనిపించింది.
పర్ఫెక్ట్గా ఉన్నాయి. మొన్న తెచ్చిన మందు బాగానే అనిపించిందా? పై ముడత కింది ముడత పోవడము,
ఇక పై ముడత కింద ఏం లేదు, ఇంకా నల్లి గిల్లి ఏం లేదు చూడు, నీట్గా ఉంది.
నల్లిగిల్లు ఏం లేదు, నీట్గా ఉందంతా. మరి పక్క రైతులకు చెప్తున్నారా మీరు?
చెప్తున్నాం సార్, అడతారు మీరు ఏం మందులు కొడతారంటే ఫలానా మందు డబ్బా తీసుకోబడి ఇంకా
అడుగుతారా మిమ్మల్ని వచ్చి? ఓకే, సో చూపిస్తారు, ఆ డబ్బాలు పట్టుకుని వాళ్ళు వెళ్తూ ఉంటారు.
వాళ్ళు వెళ్తారు.
పోయినసారి ఎంత యాభై రెండు క్వింటాలు దిగుబడి వచ్చింది.
దిగుబడి వచ్చింది.
ఓకే, ఇంకా రేటు బాగుంటే ఇంకా బాగుండేదేమో
బాగా రేటు ఉంటే డబ్బు మస్తు వచ్చేది. ఇంకా ఒక అడగడక సరిపోయేది రేటు.
కదా.
లాస్ట్కి ఏడు వేల ఏడు వేల ఐదు వందలకే పోయింది లాస్ట్ తెంపించటే తొమ్మిది పద్నాలుగు పదహైదు.
లాస్ట్ తెంపించింది. ఫస్ట్ ఏమో పద్నాలుగు వేలు పదిహేను వేలు అమ్మినారు ఫస్ట్. ఓకే ఓకే. సో ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మన సబ్స్క్రైబర్స్కి?
ఇక నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ కోత తెంపినాక నాలుగు స్ప్రేలు చేసినాను. Alexa five G, Varadhi Safari, Gracia Hanabi కొట్టినాక నాకు ఒకటే కోతకి ఇరవై రెండు క్వింటాలు వచ్చింది.
okay okay. ఒకటే కోత ఇరవై రెండు quintal.
ఇరవై రెండు Quintal.
Alexa five G, Gracia Hanabi, okay, Varadhi Safari.
First Gracia Hanabi, Alexa five G, Varadhi Safari.
ఈ నాలుగు డోసులు పడేసరికి కాప్ సెట్ అయింది.
నాలుగు డోసులు పడేసరికి Twenty twenty two quintal
First cap setting తెంపియడము
set first cap తెంపించిన తర్వాత అప్పటికే
అప్పటికే ఇరవై ఇరవై క్వింటాలు తెగింది అప్పటికే.
ఇరవై క్వింటాలు దిగిన తర్వాత మళ్ళీ ఇరవై రెండు క్వింటాలు.
మళ్ళీ ఇరవై రెండు క్వింటాలు వచ్చింది.
Okay, last cutting.
Last last cutting మళ్ళీ తొమ్మిది వచ్చింది.
last cutting
దిగుబడి వస్తూ ఉంది, రేట్లు కూడా బాగుంటే బాగుండేది ఇంకా.
ఇరవై రెండు తర్వాత
రేట్లు బాగుంటే డబ్బులు బాగా వచ్చేవి.
మరి ఈ సంవత్సరం కొంచెం రేట్లు ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి
ఉంటే మీ మీ దయ అది మంచి మంది రావాలి.
వేసిన ఎకరమైనా సరే వేసిన ఎకరమైనా సరే కొంచెం మంచిగా కాపాడుకోండి.
కాపాడు.
మంచి దిగుబడి వచ్చింది అనుకోండి, పోయినసారి అయినా లాస్ట్ ఈ సంవత్సరం అయితే కాదు దాదాపు అది. సో కంపల్సరీగా రైతులను అయితే వాడుకోమని చెప్పేసి అంటా ఉన్నాం.
చాలా మందికి చెప్పినాను నేను, దాదాపు ఒక ముప్పై నలభై ఎకరాలకు కొట్టించినాను నా చుట్టుపక్కల. నా
ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం మీ ఊరి పేరు మీద?
బాగానే ఉంటుంది సార్, రెండు వేల ఎకరాలు అట్లా ఉంటుంది.
బాగానే ఉంటుంది. రెండు వందలు చిల్లర ఉంటుంది.
ఓకే, సో ఇదండి వీడియో. ఈ రైతు వచ్చేసి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫాలో అవుతా ఉన్నాడు. ప్రజెంట్ వచ్చేసి ఈ సంవత్సరం ఒక ఎకరం వేసుకున్నాడు. Seminis double two double two రెండు నెలల పంట. దీనికి గాను ఒక ఐదారు స్ప్రేలు చేశాడు ప్రజెంట్. అందులో వచ్చేసి లాస్ట్ స్ప్రే టాజ్లాకు, నెక్స్ట్ వచ్చేసి లాడియా స్ప్రే చేయబోతా ఉన్నారు.
చార్జ్ లాక్ లాడేసి.
ఆ తర్వాత టెన్ డేస్కి వచ్చి మళ్ళీ లాడియా ఎలా పనిచేసింది ఏంటో క్లియర్ కట్గా ఇదే ఫీల్డ్లో నుంచి ఇంకో వీడియో రూపంలో మేము ముందుంటాము. Thank you.